అందరికీ నమస్తే అండి. ఒక రాష్ట్రంలో ఒక పౌరుడిగా, ఒక జర్నలిస్ట్గా, ఒక అనలిస్ట్గా ఫ్యాక్ట్ చెప్పడం నా బాధ్యత. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఎడ్యుకేట్ చేయడం నా బాధ్యత. అందుకే నేను కొంతమందిని ఎడ్యుకేట్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నా సహచరులు, I mean నాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు చాలామంది ఇంకా స్టిల్, అంటే నేను కొంతమందిని ఉద్దేశించి అంటున్నా, అలా అనడానికి నాకు కూడా బాధగానే ఉంటుంది. గొర్రెలుగా ఉండడం నాకు ఇష్టం లేదు. వాళ్ళని కొంచెం ఆ గొర్రెతత్వం నుంచి, గొర్రెతనం నుంచి బయటపడేయాలని, మనిషిగా మార్చాలనే నా తాపత్రయం, నా తపన కూడా. అందుకే నేను ఎడ్యుకేట్ చేయడానికి ఇంకొక వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు సాక్షిలో ఒక పెద్ద బ్యానర్ వార్త వచ్చింది. అది సాక్ష్యాలు, ఇవిగో సాక్ష్యాలు, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది, హ్యాకింగ్ జరిగింది, దానివల్లనే కూటమి గెలిచింది, వైసీపీని కావాలని ఓడించారు అని సాక్ష్యాలు ఇచ్చామని చెప్పి కొన్ని ఉదాహరణలతో సహా ఇచ్చారు. దానికి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే sixty eight point seven percent, sixty eight percent ఎంతో ఓటింగ్ నమోదైంది, అదే ఒరిజినల్. అనూహ్యంగా ట్వెల్వ్ పర్సెంట్ ఓటింగ్ ఎలా పెరిగిపోద్ది, అదంతా కూడా అన్యాయం, అక్రమం, ఘోరం అనేది వైసీపీ వాదన. అది ఈసీకి లెక్కలు ఇచ్చారు. దీనిలో వైవి సుబ్బారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు. అయితే దురదృష్టవశాత్తు వాళ్ళు కాదు, నేను ఇప్పుడు ఇందాక ఒక జంతువుని కంపేర్ చేశాను కదా, వాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళకి నిజం తెలుసు, వాళ్ళకి నిజాలు తెలుసు, వాళ్ళు పొలిటీషియన్స్ ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఆఫ్ the record మాట్లాడితే వాళ్ళు కూడా చెప్తారు ఈవీఎం మనం ఓడిపో ఓడిపోలేదు అని. కానీ జనాలకి ఏదో ఒక సాకు చెప్పాలి కాబట్టి, ఓటమిని అంగీకరిస్తే ఎక్కడ అహం దెబ్బతింటుందో కాబట్టి, జనం ఓడించలేదు, సిస్టమ్ ఓడించింది, ఈవీఎంలు ఓడించాయని చెప్తే ఆత్మగౌరవం నిలబడుతుంది అని ఆ పార్టీ భావిస్తుంది కాబట్టి, ప్లస్ వాళ్ళని నమ్మే వాళ్ళకి ఏదో ఒక సాకు చూపించాలి కాబట్టి ఆ రీజన్ని తెర మీదగా తీసుకొచ్చారు. అసలు ఒక కామన్ సెన్స్తో ప్రాక్టికల్గా ఆలోచించండి. పక్కన ఒకసారి టేబుల్ చూడండి. పంతొమ్మిది వందల అరవై రెండులో మన రాష్ట్ర ఓటింగ్ అరవై నాలుగు శాతం పంతొమ్మిది వందల అరవై రెండులో. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో మన రాష్ట్రంలో జరిగిన పోలింగ్ శాతం యాభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం. ఆ తర్వాత చూడండి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో అరవై ఏడు శాతం, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డెబ్బై ఒక్క శాతం, రెండు వేల పద్నాలుగులో డెబ్బై నాలుగు శాతం, రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు శాతం, రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఒక్క శాతం. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? గత కొన్ని దశాబ్దాలుగా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతా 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 వస్తుంది. ఏమండి, రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిదిన్నర శాతం పోలింగ్ అయింది, రెండు వేల ఇరవై నాలుగులో అరవై ఎనిమిది శాతమే పోలింగ్ అవ్వాలా? ఒకసారి దీనికి సమాధానం ఉంటే చెప్పండి. కాదు కదా, ఎందుకంటే పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది గత కొన్ని దశాబ్దాల నుంచి. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై తొమ్మిదిన్నర శాతం పోలింగ్ అయినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఎనభై ఒక్క శాతం పోలింగ్ అవ్వడం సర్వసాధారణం. ఇది కాసేపు పక్కన పెడదాం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు పక్కన ఒకసారి కొన్ని క్లిప్పింగ్స్ చూడండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో polling continue till midnight in Andhra Pradesh, April twelve two thousand నైన్టీన్లో హిందూ పత్రికలో వచ్చిన వార్తది రెండు వేల పంతొమ్మిదిలో. అండ్ ఇండియా టుడేలో వచ్చిన వార్త కూడా మీరు చూడండి, Andhra Pradesh creates history with voting on till midnight. ఇది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వార్త. దీని సారాంశం ఏమిటి? రెండు వేల పంతొమ్మిది లెక్క నేను ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి కాబట్టి. రెండు వేల పంతొమ్మిదిలో మన రాష్ట్రంలో అర్ధరాత్రి పన్నెండు వరకు ఓటింగ్ జరిగిందండి. దాదాపుగా నాలుగు వందలకు పైగా కేంద్రాల్లో, నాలుగు వందలకు పైగా పోలింగ్ కేంద్రాల్లో అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఓటింగ్ జరిగింది. ప్రజలు కసిగా ఓట్లేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలోకి రావాలనే కసితో జగన్ గారి మీద అభిమానంతో ఓట్లు వేశారు అర్ధరాత్రి పన్నెండు పన్నెండున్నర వరకు. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదో తేదీన ఓటింగ్ జరిగితే సాయంత్రం ఐదు గంటలకి అప్పుడు అరవై ఆరు శాతం ఉన్న ఓటింగు అర్ధరాత్రి దాటేసరికి డెబ్భై తొమ్మిది శాతానికి వెళ్ళింది. అర్థమైందా? అంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోలింగ్ పర్సంటేజ్, పోలింగ్ టైం ముగిసిన తర్వాత థర్టీన్ పర్సెంట్ పెరిగిందిగా టోటల్ క్యాలిక్యులేషన్స్లో. మరి అప్పుడు కూడా ఈవీఎంలు హ్యాక్ అయినట్టేనా? దీనికి సమాధానం ఒక క్లారిటీ నేను చెప్తా, నమ్మిన వాళ్ళు నమ్మండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి క్లిప్పింగ్స్ ఒకసారి చూడండి. Polling continue till midnight at few places in Andhra Pradesh. When polling came to an end at six P M six P M in one sixty nine assembly segments, there were long queues at several polling stations. దాదాపుగా మూడు వేల ఐదు వందల పోలింగ్ స్టేషన్స్లో సాయంత్రం ఆరు గంటల తర్వాత కూడా విపరీతమైన క్యూ ఉంది అనేది ఆ వార్త సారాంశం. రెండు వేల పంతొమ్మిదిలోనేమో సాయంత్రం ఆరు తర్వాత నాలుగు వందల పోలింగ్ స్టేషన్స్లో మాత్రమే క్యూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులోనేమో ఆరు గంటల తర్వాత మూడు వేల ఐదు వందల పోలింగ్ స్టేషన్స్లో క్యూ ఉంది. ఇంకో వార్త కూడా చూడండి పక్కన, voter turnout likely to touch eighty one percent అని ఎందుకు ఇచ్చారంటే కింద వార్త చదవండి. The voter turnout in Andhra Pradesh is expected to touch eighty one percent with polling continuing till two A M on Tuesday. అంటే అర్ధరాత్రి పన్నెండు పన్నెండున్నర వరకు రెండు వేల పంతొమ్మిదిలో ఓటింగ్ జరిగితే అర్ధరాత్రి తెల్లవారుజామున రెండు రెండున్నర మూడు గంటల వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఓటింగ్ జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు కావాలి అని ఓట్లు వేసిన ఆంధ్రప్రదేశ్ జనం రెండు వేల ఇరవై నాలుగులో జగన్ అనేవాడు వద్దు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు అని మరింత కసిగా ఓట్లు వేశారు. అప్పుడు అర్ధరాత్రి పన్నెండు వరకు పన్నెండున్నర వరకు ఓటింగ్ జరిగితే ఇప్పుడు అర్ధరాత్రి రెండు రెండున్నర మూడు గంటల వరకు ఓటింగ్ జరిగింది.
సో అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో సాయంత్రం ఆరు గంటలకి అరవై ఆరు శాతం ఉన్న ఓటింగు పోలింగ్ ముగిసేసరికి డెబ్బై తొమ్మిదిన్నర శాతం అయింది. సో ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలకి అరవై ఎనిమిది శాతం ఉన్న పోలింగు నెక్స్ట్ పోలింగ్ ముగిసేసరికి ఎనభై ఒక్క శాతం అయ్యింది. అంతే తప్ప పన్నెండు శాతం అన్యాయంగా పెంచేశారు, పన్నెండు శాతం అన్యాయంగా పెంచేశారు, అవన్నీ కూడా ఫేక్ ఓట్లే, అవన్నీ కూడా ఈవీఎంలు హ్యాకింగే హ్యాకింగ్. ఎక్కడ పిచ్చి అవ్వదనండి, ఎక్కడండి చదువుకున్నారు కదండి, చదువుకున్న వాళ్ళు కూడా వైసీపీలో అలాగే వాదిస్తే ఎలాగండి? బుద్ధి ఉంది కదా. ఈవీఎంల హ్యాకింగ్ జరిగిపోయిందా అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈవీఎంల హ్యాకింగ్ జరిగిందా, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా? అప్పుడు ఓడిపోయిన చంద్రబాబు నాయుడు గారు అదే ఏడ్చారు, ఈవీఎంల హ్యాకింగ్ జరిగింది, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది, దేశంలో ఈవీఎంలు ఉండకూడదు, బ్యాలెట్ పద్ధతిలో ఓట్లు జరగాలి అని. మరి దానికి వైసీపీ మద్దతు ఇస్తుందా? ఇవ్వలేదు కదా. రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆ పార్టీ అలాగే ఏడుస్తున్నారు, ఈవీఎంలు దెబ్బేసాయి, ఈవీఎంలు హ్యాక్ చేశారు, ఈవీఎంలు ఓడిపోయాయి అని. ఆ రెండు ఎన్నికలు ఒక్కసారి కంపేర్ చేయండి. వీలైతే మీరు సిస్టమ్ ముందు కూర్చొని చదువుకున్న వాళ్ళు ఆ సిస్టమ్ ముందు ఆ రెండు ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను కంపేర్ చేయండి. అది సాయంత్రం ఆరు గంటల వరకు ఎంత శాతం పోలింగ్ అయింది, ఇది సాయంత్రం ఆరు గంటల వరకు ఎంత శాతం పోలింగ్ అయింది, అది పోలింగ్ ముగిసేసరికి ఎంత శాతం పోలింగ్ అయింది, ఇది పోలింగ్ ముగిసేసరికి ఎంత శాతం పోలింగ్ అయింది. మరి ఇక్కడ పన్నెండు శాతానికి పైగా పోలింగ్ ముగిసినా సరే పోలింగ్ ఎందుకు జరిగిందంటే because of queue. విపరీతమైన క్యూ ఉంది అర్ధరాత్రి రెండు రెండు గంటల వరకు, అందుకు పన్నెండు శాతం పెరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోలింగ్ ముగిసేసరికి కూడా చాలా పోలింగ్ స్టేషన్లో పోలింగ్ కంటిన్యూ అయింది because of queue, లైన్లో జనం ఉన్నారు కాబట్టి. అదే ఆరు గంటలకల్లా పోలింగ్ ముగిసి ఇంకా పోలింగ్ ముగిసిపోయిందమ్మా మీరు వెళ్ళిపోండి. ఇప్పుడు సినిమాలో టికెట్లు ఉంటాయి, ఒక మూడు వందల టికెట్లు ఉంటాయి. మూడు వందల టికెట్లు ఇచ్చేసిన తర్వాత ఇంకా లైన్లో ఐదు వందల మంది ఉన్నారనుకో, ఇంకా లేవు టికెట్లు అయిపోయినాయి మీరు ఇంక వెళ్ళిపోండి అని పంపించేస్తే వాళ్ళు వెళ్ళిపోతే అప్పుడు మూడు వందల టికెట్లే అమ్మినట్టు. కానీ ఇక్కడ పోలింగ్లో పోలింగ్ టైం అయిపోయింది మీరు ఇంక వెళ్ళిపోండి అని పంపించలా, లైన్లో ఉన్న వాళ్ళ చేత అందరి చేత ఓట్లు వేయించారు. రాజ్యాంగం అదే చెప్పింది, పోలింగ్ ముగిసే సమయానికి, టైం ముగిసే సమయానికి ఎంతమంది లైన్లో ఉంటారో వాళ్ళని లైన్లోనే ఉంచండి, ఓటు వేయనివ్వండి అని చెప్పింది రాజ్యాంగం. కానీ బయట గేట్లు మూసేయండి, కొత్త వాళ్ళని రానివ్వద్దు అని చెప్పింది. కాబట్టి ఆ రోజు పోలింగ్ ముగిసే సమయానికి కూడా భారీగా లైన్లు ఉన్నాయి కాబట్టి అర్ధరాత్రి రెండు వరకు ఓట్లు వేశారు. ఆ పెరిగిన పర్సంటేజే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనుమానిస్తున్న పర్సంటేజు, గొర్రెల మైండ్లో నాటుకుపోయిన పర్సంటేజు, సాక్షిలో పదే పదే రాస్తున్న పర్సంటేజు, ఈసీ దగ్గరికి వీళ్ళు వెళ్ళి చూపిస్తున్న పర్సంటేజ్. పాపం ఈసీ అధికారులు గొర్రెలు కాదు, అందుకని వీళ్ళు లెక్కలు చెప్తున్న ప్రతిసారి వాళ్ళు కిందకి మీదకి కిందకి మీదకి వీళ్ళ వైపు చూస్తూనే ఉంటారు, చూసి జాలి పడతారు అంతే, ఇంకేం చేయరు, జాలి పడతారు. ఎందుకంటే వాళ్ళు అంతకుమించి రియాక్ట్ అవ్వకూడదు కదా. సో అందుకే ఎందుకంటే జాతీయ స్థాయిలో జాలి పడించుకోవడం, వీలైతే ప్రజల్లో పోరాడండి, నెక్స్ట్ ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం చేయండి. ఎందుకు ఈవీఎంల మీద పడి ఆడవడం? రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు మోసం చేయని ఈవీఎంలు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయినప్పుడు మోసం చేస్తాయని ఎందుకు అనడం?
సో ఈవీఎంలు ఎప్పుడైనా ఈవీఎంలే కదా. సో వీలైతే అజ్ఞానత్వం నుంచి జ్ఞానంలోకి రండి. లేదు నువ్వు చెప్పినా మేము వినం, మేము గొర్రెగానే ఉంటాం, నేను నిన్ను మేము నిన్ను తిడతాం అంటారా? తిట్టుకొని కామెంట్ చేయండి. అంతకుమించి ఎవడు బాగు చేయలేడు. Thank you.